నమస్కారం. పొద్దున్న లేచి జిమ్కి అయితే వెళ్ళిపోయానండి. లిఫ్ట్ పని చేయట్లేదు, కరెంట్ పోయింది అనుకుంటా. జిమ్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ ఎక్కడికి వెళ్దాం ఆలోచించాను. ఇంక విలసలు చాలా రోజులు అయింది కదా అని చెప్పి విలస అయితే ఫిక్స్ అయ్యాను. దూరం నుంచి చూసినప్పుడు ఇక్కడ పొగ వచ్చిందంటే షాప్ ఉన్నట్లు లెక్క. అసలు ఖాళీలో జనాలు చాలా మంది అయితే ఉన్నారు. మ్యాటర్ నుండి చట్నీ అయిపోయింది, చిన్న చట్నీ ఉందన్నారు అనమాట. ఈ లోపల మళ్ళీ ఆయన ఏంటంటే నేను చేపిస్తానని చెప్పి పంపించారు. ఈ లోపల దాని బ్యాక్ సైడ్కి వెళ్తున్నాను. బ్యాక్ సైడ్ గ్రీనరీ చాలా బాగుంటుంది. మాకు కోనసీమ తెలిసిందే కదా, ఎటు చూసినా గ్రీనరీ కనిపిస్తుంది. ఇప్పుడు రెండు రెండు అట్లు వేసి శనగ చట్నీ వేసి ఇచ్చారనమాట. ఆల్రెడీ కారపు చట్నీ చేయించడానికి పంపించారు. శనగ చట్నీతో కూడా చిత్త కొట్టింది అనమాట. వీళ్ళ దగ్గర కారపొడి ఉంటుందండి. ఈ రెండు కాంబినేషన్ మామూలుగా ఉండదు. ఈ రెండు కాంబినేషన్ మీరు కానీ వస్తే ట్రై చేయండి, చాలా బాగుంటది. ఇలాగా ఇప్పుడు కూడా ఏంటంటే వాళ్ళ ఇంట్లోనే చేస్తారు సొంతంగానే, కొన్నది కాదనమాట. ఈ లోపల చట్నీ తయారైపోయే లోపల ఇంకో అట్లు వేయించుకుంటున్నాను. చట్నీ అయితే వచ్చిందనమాట. అప్పటికప్పుడు చేశారనమాట అండి. కంగారు కంగారుగా చేసిందండి చట్నీ, చాలా బాగా కుదురుతుంది, చాలా బాగుంది. చితకొట్టేసింది చట్నీ, ఎర్ర చట్నీ. ఇంక నెక్స్ట్ పెసరట్లు ఉంటాయి వీళ్ళ దగ్గర, చిన్న చిన్నగా ఉంటాయి, అవి కూడా వేయించుకున్నాను. ఇది అట్లునే ఒక పెసరట్టు వేయించుకున్నానండి. ఇంక నెక్స్ట్ మళ్ళీ దోశ అనమాట. వీళ్ళ దగ్గర దోశ కూడా బాగుంటుంది, అది కూడా చిన్నగా ఉంటుంది, అది కూడా తినేసా. ఇంక లోపల అమలాపురం వచ్చాను మళ్ళీని. ఇక్కడ ఏంటంటే మా అమలాపురం మొన్న ఈదరపల్లి బ్రిడ్జ్ చేస్తున్నారనమాట. వేసినప్పటి నుంచి ఏంటంటే వర్షాలు అనమాట, డిలే డిలే అయిపోతుంది. ఇక్కడ జనాలకేమో రోడ్లు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. నా కారు మొన్న యాక్సిడెంట్ అయింది అన్నాను కదా, పెయింటింగ్ అండ్ డెంటింగ్ అయితే ఇచ్చాను. డెంటింగ్ మొత్తం అంతా చేసాడు, చాలా బాగా చేశాడు డెంటింగ్ వర్క్. నేనే చూసి షాక్ అయ్యాను. ఇంకా సేమ్ ఇంకా FR బండిలో ఉంది మొత్తం. నెక్స్ట్ పెయింటింగ్ వేయాలన్నమాట. కారుకి ఏంటంటే చుట్టుపక్కల నాలుగు పక్కల కూడా డ్యామేజ్ అనమాట అండి. అన్ని నేను పెట్టినవి కాదనమాట, మా డాడీ మా చిట్టాలు వాళ్ళు పెట్టినవి. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఏంటంటే మళ్ళీ రోడ్ బ్లాక్ అనమాట. ఇలా చిన్న చిన్న రోడ్లు అయితే వెళ్ళాల్సి వస్తుంది. చాలా మంది చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఈదరపల్లి బ్రిడ్జ్ అవి వరకు ఇంకా ఇలాగే ఉంటదేమో. ఇంకా నెక్స్ట్ బటర్ మిల్క్ దాకా చాలా రోజులు అయింది నేను దగ్గర. బటర్ మిల్క్ వచ్చానమాట. వర్షం ఉన్న వాళ్ళు ఏం పెట్టట్లేదు, ఇక్కడ నిమ్మకాయ పిండిస్తారండి, చాలా బాగుంటది అనమాట. ఈ లోపల మా వాడు ఏంటంటే సుగంధి సోడా తాగుతున్నాడు. ఇంకా అయిపోయిన దారిలోనే ఒక కోకోనట్ వాటర్ అయితే క్యాచ్ చేస్తున్నాను. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఈరోజు కోకోనట్ అయితే తీసుకున్నా. ఇంటికి వచ్చినప్పటికి ఏంటంటే చెట్లు కొట్టిస్తున్నాను అనమాట. ఈ మూల చెట్లు బాగా పెరిగిపోయినాయి. ప్రతి గురువారం మనం ఆకు కోసుకుంటాం కదా, ఇక్కడే అనమాట అది. సారీ, సోమవారం ఈశాన్య మూల అనమాట. అంటే బాగా బరువు ఎక్కువైపోతుంది. పై కింద పందికొక్కులు అయితే తవ్వేస్తుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియో.